హలో,
హాయ్.
అంత దగ్గరకు వస్తే ఎలాగా? ఈరోజు స్పెషల్, సండే స్పెషల్ ఫిష్. ఇదేమో ఫ్రై కోసం, ఇదేమో కర్రీ కోసం. ఈ ఫ్రై వచ్చేసి ఇప్పటికి కాదు, ఈ వారంకి, అంటే ఎన్ని రోజులకి వస్తే అన్ని రోజులకి. ఇక్కడ చింతపండు జ్యూస్ నానపెట్టాను, జ్యూస్ కాదు చింతపండు నానపెట్టాను. ఇక్కడేమో హరిగారు ఇప్పుడే ఉల్లిపాయలు కట్ చేసి అలా వెళ్ళారు, మీకు కనిపించారు కదా. ఇక్కడేమో నిన్న అరిసెలు అట్టర్ ఫ్లాప్ అయిపోయిన ఆయిల్ ఇది. సో ఇవంతా కూడా నిన్న అరిసెలవే, దీంట్లో కొన్ని ఉన్నాయి చిన్న చిన్న పీసెస్. ఇక్కడేమో ఫ్రై కావాల్సిన కారం ఎత్తి పెట్టాను. ఇదేమో పసుపు, ఉప్పు. రైస్ ఆల్రెడీ అయిపోయింది, ఇంకొంతసేపు ఉంచుదాం. ఈ కవర్ బయట పడేస్తే పిల్లి వస్తుందని ఉంచా. ఈ అరిసెలు చేసుకున్నాం దీంట్లో వేసా, అందుకే ఈ ఫిష్ అవంతా కూడా బయట క్లీన్ చేసుకొని వచ్చానండి. పిల్లిని చూసుకుంటానండి, ఎప్పుడు వస్తుందో దానికే తెలియదు. ఇక్కడ సున్నుండలు చేయడానికి లేదు, ఇక్కడ సున్నుండలు చేయడానికి పప్పు ఫ్రై చేసి పెట్టాను.
మూసుకున్న డోర్లు వేసుకో.
అక్కడ బెల్లం ఉంది, హరి కొడితే సున్నుండలు చేయాలి. ఇది లవ్లీ తాగిన కొబ్బరి బొండ, కొబ్బరి నేను తినాలి. నువ్వు మా లక్కన్ Happy republic day celebrate చేసుకొని ఇంటికి వచ్చాడు అన్నమాట.
Hi. Happy Republic Day.
మమ్మాకు పనులు చెప్పే మమ్మాస్ బాయ్, మమ్మాకు పనులు లేడు చేస్తాడులే. ఇక్కడ ఫిష్ కడిగి వచ్చా కదండి, బీభత్సంగా ఉంది. అందుకే హరిగారికి కడిగి వాషింగ్ మిషన్లో జిమ్ వేరు ఏమని చెప్పా. డస్ట్బిన్ పట్టుకొని వెళ్ళిపోతుందేమో పిల్లి. ఆ డస్ట్బిన్ ఎత్తుకెళ్ళిపోతుందేమో. ఇక ఇవి కూడా ఇస్తా నా బట్టలు. నైట్ మర్చిపోయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం
దొరికిపోయింది. దీపిక బస్సు కదా మమ్మీ, సార్ పట్టేసుకున్నాడు. మేమిద్దరం వెళ్ళేస్తాం.
<laughs> దెబ్బతోటి లవ్లీ పరిగెట్టేసింది కిచెన్‌లో నుంచి. అంటే బౌలు దాంట్లో వేసేయడం వల్ల చాలా భయం అసలు. వంట ఎలా చేస్తదో అనిపిస్తుంటది అప్పుడప్పుడు నాకు. <chuckles> అట్లా నేను ఎప్పుడు వంట చేసినా ఇంట్లో ఉన్నారనుకోండి, సాటర్‌డే గాని, సండే గాని, లేకపోతే ఎప్పుడైనా డుమ్మా కొట్టేసినప్పుడు నాతోటే టైం ఎక్కువ స్పెండ్ చేస్తది లవ్లీ. కూర్చొని లేకపోతే ఇట్లా కిచెన్‌లో గాని నిల్చొని చెప్తా ఉంటదన్నమాట ముచ్చట్లు.
ఇంతలోప నేను ఇంకా ఫిష్ కర్రీ అయితే చేసేస్తున్నానండి. మా నెల్లూరి చేపల పులుసు. దీంట్లో మామిడికాయలు ఒక్కటే తక్కువ, మిగిలినంతా అసలు ఎంత టేస్టీగా భలే ఉంటుంది అసలు. అలాగే చేప ఫ్రై చేసుకోవడానికి మా పిన్ని స్టైల్లో చేసుకుంటున్నాను అన్నమాట. ఓన్లీ కారం, ఉప్పు, పసుపు, అలాగే ధనియాల పొడి అంతేనండి. అసలు అల్లం వెల్లుల్లి పేస్టులు కానీ ఇంకేం వేసుకోదు, ఎంత బాగుంటాయో అసలు. నెక్స్ట్ అయితే ఇక్కడ టమాటాలు మగ్గిపోయాయి కాబట్టి కారం వేసేద్దాం. కారం కూడా మా నెల్లూరు స్పెషల్ కారం అన్నమాట. చేపల కూరలోకి అయితే చాలా బాగుంటుంది ఇంకా. అలాగే నేను కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా యూస్ చేస్తానండి. దానివల్ల కలర్ అయితే చాలా బాగా కనిపిస్తుంది మనకు రెడ్గా. సో టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ చేపల కూర అట్లాంటివి చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మా నెల్లూరు చేపల పులుసు కాబట్టి నెల్లూరు కారం అయితే ఖచ్చితంగా వేస్తా. అలాగే చింతపండు జ్యూస్ అంతా కూడా వేసేసుకుందాము. మామిడికాయలు లేవు కాబట్టి కొంచెం ఎక్కువ వేసేస్తున్నాను అన్నమాట. మామిడికాయలు ఉంటే కనుక వేస్తే లాస్ట్లో ఆ టేస్టే వేరు, అసలు వేరే లెవెల్ ఉంటుంది. ఇంక ఇప్పుడు వచ్చేస్తాయిలేండి. ఇక్కడ మాకైతే ఇప్పుడు మామిడికాయలు దొరికేస్తున్నాయి నిజం చెప్పాలంటే ఫిబ్రవరిలోనే. మీకు దొరుకుతున్నాయా? మా సైడ్ అయితే కొంచెం ఇంకా అంటే కొంచెం లేట్గా వస్తాయి. ఇటు సైడ్ ఏమో కొంచెం ఎర్లీగా వచ్చేస్తాయి మామిడికాయలు అలా. సో చింతపండు జ్యూస్ యాడ్ చేసేసి మొత్తం అన్ని ధనియాల పొడి, కారం అన్నీ వేసాను కదా. సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు చేప ముక్కలన్నింటినీ కూడా పసుపు, ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తానండి, నీచు స్మెల్ అనేది ఉండదన్నమాట క్లీనింగ్ అప్పుడు. అలా చేసేసుకొని కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి దీంట్లో వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం చింతపండు జ్యూస్ తక్కువైంది, మళ్ళీ వేస్తాం. గరిటె పెట్టకుండా ఇప్పుడే వేసాను కాబట్టి జస్ట్ అట్లా అడ్జస్ట్ చేస్తున్నా అంతే. ఎప్పుడు కూడా చేప కూరలోకి మనం గరిటె పెట్టి కలిపేయం కదా, జస్ట్ ఇలా తిప్పుతామంతే. కొంచెం మళ్ళీ చింతపండు కూడా వేసేసి పైన కొంచెం సాల్ట్ కూడా తక్కువ అనిపించింది, మళ్ళీ వేసేసి జస్ట్ దాన్ని ఇలా తీసుకొని తిప్పాలన్నమాట అంతే. తిప్పితే చక్కగా కర్రీ అంతా కూడా కలిసిపోతుంది. మనం ఉప్పు వేసాం కాబట్టి అది కూడా మంచిగా పట్టేస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు మనం దీన్ని బాగా ఉడికిచ్చేసుకుందాం. 5 మినిట్స్ హైలో, 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ మళ్ళీ మోడరేట్గా పెట్టి కుక్ చేసేసుకుంటాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీన్ని కలిపేసుకున్నాను. ఇంకా చేప ముక్కలు అన్నిటికి కూడా వీటిని పట్టించేద్దాము. ఇది డ్రైగా ఉంది కదండి, ఫ్రై చేసేటప్పుడు ఊడిపోదా అనే డౌట్ మీకు అస్సలు వద్దు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే చేపలు ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా ట్రై చేయండి, మసాలాలు ఏమీ లేకుండా ఎంత టేస్ట్ ఉంటుందో మీకే అర్థమైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కాబట్టి బాగా పట్టేస్తుంది అన్నమాట చేపకి. ఆయిల్లో ఏమీ మొత్తం పోదు మసాలా అంతా. ఆ మసాలా అంటే అదే కారం ఉప్పు ఏం పోదన్నమాట. చాలా టేస్టీగా భలే ఉంటుందండి. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కువ ఈ జామాయిలు దొరుకుతూ ఉంటాయి మా సైడు. వీటిని మీరు ఏమంటారో చెప్పండి, నాకు తెలిసి అట్లే అంటారు అనుకుంటా, జిలేబీ ఫిష్ అంటారు అనుకుంటా. వాటిని ఈ విధంగానే చక్కగా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి కలిపి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలో అప్పుడు పప్పు చేసుకున్నా లేకపోతే ఇంకేమన్నా కూరలు చేసుకున్నా ఫ్రై చేసుకొని తింటూ ఉంటాం. అలాగే నేను ఇప్పుడు ఫాలో అవుతున్నా. ఈ వారం అంతా తినడానికి ఇట్లా చేసేసుకుంటున్నాం, ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు. సో అవి కలిపి పక్కన పెట్టేసా. చేపల కూర కూడా ఇంకా కొత్త కొత్తలాడుతుంది, ఉడుకుతూ ఉందన్నమాట. సో ఇది అయ్యాక ఇంకా మళ్ళీ తినాలి. దానిలోపు ఇంతలోపు అన్నం కూడా పెట్టేసాము, అన్నం కూడా అయిపోయింది. సో కాబట్టి ఇంకా తినేసి పడుకోవాలి.
నువ్వు రావట్లేగా, ఎంతసేపు పిలిచా చెప్పు రా. ఇప్పుడే డీమార్ట్కి వెళ్ళొచ్చామండి. మధ్యాహ్నం తిన్నాం అందరం చక్కగా, ఫిష్ కర్రీ చేసుకున్నాం కదా, చేపల కూర వేసుకొని మంచిగా తిన్నాం. సో వెళ్ళొచ్చాం. ఎక్కడికి వెళ్ళొచ్చాం ఏం చెప్తున్నా నేను, మర్చిపోయానేంటి? మధ్యాహ్నం మంచిగా తిని అందరం పడుకున్నాం. మధ్యాహ్నం తిని, ఆఫ్టర్నూన్ తిని వీళ్ళందరూ మేల్కొని మూవీలు చూసుకుంటుంటే నేను మాత్రం హాయిగా పడుకున్నా. ఇంక లేచా చక్కగా మళ్ళీ స్నానం చేసుకొని ఇంకా ఇప్పుడే డీమార్ట్కి వెళ్ళొచ్చాం. బాగుంటే అక్కడ సరుకులు ఏం తెచ్చుకోలే, అంటే కొన్ని ఆయిల్ కొన్ని అయిపోయి ఉంటాయి కదా, సో అవన్నీ తీసుకొని వచ్చాం. ఇంకా ఇడ్లీ పెడదామని చెప్పేసి ముందు వెళ్ళింది దేనికోసం, ఇడ్లీ పిండి కోసం. సో ఇక్కడెక్కడా లేదు. మధ్యాహ్నం హరిగారు వెళ్ళి పాపం బయట అంతా తిరిగి వచ్చారు. ఇడ్లీ దోశ బ్యాటర్ లేదు ఈరోజు, నానబెట్టలే, నిన్నటితో అయిపోయింది పిండి, అందుకని చెప్పి హాయ్ చెప్పు పట్టుకో. సో ఇడ్లీ దోశ బ్యాటర్ అయిపోయిందని చెప్పేసి తెచ్చుకోవడానికి వెళ్ళాం. ఇంట్లో నిన్న నేను నానబెట్టలే, రేపు నానబెడతా. చేపల కూర ఉంది కదా, సో అందుకని చెప్పేసి మా పిల్లలకి ఇడ్లీ అయినా దోశ అయినా కావాలన్నమాట. మాకు చేపల కూరన్నా లేకపోతే చికెన్ చేసుకున్నా ఇడ్లీ అయినా దోశ అయినా కంపల్సరీ అన్నమాట. అవి రెండు లేకుండా మాత్రం ఏదో ఒకటి ఉండాలి. సో చేపల కూర చూసారు కదా, ఎమ్మి ఎమ్మిగా. సాయంత్రం కంటే ఇప్పుడు ఇంకా టేస్ట్ ఉంటుంది, అంటే మధ్యాహ్నం కంటే ఇప్పుడు ఇంకా టేస్ట్ ఉంటుంది ఆల్మోస్ట్. చూసారా చిక్కగా, మామిడికాయ ఒకటే తక్కువ. చేపల కూర ఉంది, వేడివేడిగా ఇడ్లీ చేసుకొని తినేసేయాలి. తర్వాత సున్నుండలు చేయాలండి లవ్లీ కోసం. మినపప్పు నిన్నే ఫ్రై చేసి పెట్టా, సున్నుండలు చేయాలి. అలాగే కొంచెం బియ్యం పిండి ఉంది, మురుకులు చేసుకోవాలి. కానీ హరిగారు ఎవరు ఉండకూడదు, నేను ఒక్కదాన్నే చేసుకుంటా. అరిసెలు చేసేటప్పుడు మాట్లాడకూడదంట హరి, మన ఇద్దరు మాట్లాడుకుంటూనే ఉన్నాం.
ఎవరు చెప్పారు?
వీడియోలో ఒక వీడియోలో చూసా.
అదేంలే, అది
నువ్వు ఎక్కువ మాట్లాడటం వల్ల నా అరిసెలు పోయినాయి కాదు, లేత పాకం,
ఒక 2 minutes ఉంటే బాగా వచ్చుంటాయి.
లేత పాకం మీద పోపిచ్చేసారు పిండి. పోసే పోసే అమ్మ ఏం కాదు పోసే పోసే అన్నాడు.
ఒక 2 minutes.
ఇంకా అందుకని పోయాయి, లేకపోతే మంచిగా వచ్చేవి. మా నాన్నేమో ఫీల్ అయిపోయాడు పాపం, నా బిడ్డ ఎందుకు కష్టపడాలి అట్లా, నువ్వు చేసి పంపి నేను తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తా అని చెప్పాడంట మా అమ్మతోటి. మా అమ్మ చెప్తుంది ఇప్పుడు, మీ నాన్న ఫీల్ అయిపోయాడు, నా బిడ్డ ఎందుకు కష్టపడాలి.
మీ నాన్నకు నువ్వంటే ఇష్టం.
ప్రాణం మా అమ్మకు కూడా. అంటే నన్ను ఏమన్నా కష్టపడితే అసలు చూడలేను. నేను మొన్న మురుకులు చేసుకున్నా, రవ్వలడ్లు చేసుకున్నా, ఇంకా అరిసెలు చేసేసరికి అట్లా అరిసెలు నిజంగా చాలా బాగా వచ్చేవండి. మిస్టేక్ ఏంటంటే పాకం లేత పాకం పట్టేసుకున్నాం. సో దానికి తోడు కేజీ బియ్యంకి కేజీ బెల్లం వేసేసాం. సో ఈక్వల్ అయిపోతుంది కదా, కేజీన్నర బియ్యంకి కేజీ వేసుకోవాలంట. నాకు అంత ఐడియా లేదు, ఉంది కానీ ఒక్కోసారి అట్లా జరుగుతూ ఉంటాయి, మనం చెప్పలేము. ఒక మిస్టేక్ జరిగితేనే దాని నుంచి ఒక లెసన్ నేర్చుకుంటాం అన్నట్టు. ఇంకెప్పుడు అరిసెలే చేయను నేను. లవ్లీ అంటుంది, మమ్మీ నీకు అరిసెలు చేయడం రాదా అంటే, ఊర్లో నేనే చేస్తా కదా మా అమ్మ చేరపు వచ్చేసినట్టుంది మనిషికి. మా అమ్మ మా పిన్ని వాళ్ళందరం కలిసి కూర్చొని చేసుకుంటాం, అందుకని అంటుంది. మొన్న ఫస్ట్ టైం మురుకులు చేస్తే చాలా బాగా వచ్చాయి, రవ్వలడ్లు చేస్తే చాలా బాగా వచ్చాయి. అట్లా ఓ హయ్యర్ ఎక్స్పెక్టేషన్తో ఉండే. నిన్న లవ్లీకి నేను చెప్పడం, అరిసెలు చేస్తా, మురుకులు చేస్తా, సున్నుండలు చేస్తా, నువ్వు వచ్చేలా పని చేస్తా అన్నా. ఫైనల్లీ హరి ఏమంటున్నారు తెలుసా, అరిసెలు మంచిగా వచ్చి ఉంటే ఇంట్రెస్ట్ వచ్చేదంట, నెక్స్ట్ ఏం చేయాలా అని. అవే దెబ్బే కాబట్టి సగం పిండి పక్కన పారేసి వెళ్ళి మంచిగా పడుకో. నాకైతే నిద్ర కూడా పట్టాల, పిండి అంతా వేస్ట్ అయిపోయింది. అరిసెలు వీడియో పెడతా, దీనికంటే ముందే పెడతా నాకు తెలిసి, ఒకసారి చూడండి మీకే. వాటిని చూసి అరిగారు నా మీద వేసిన కుళ్ళు జోకులు అన్నీ పెట్టుంటా మేబీ. పోయిందిగా పరువు పోయిందిగా అన్నట్టు అయిపోయింది. ఈరోజు ఇప్పుడు సున్నుండలు చేస్తా, ఇప్పుడే సున్నుండలు బాగా చేస్తానండి.
రేపు చేస్తాను ఇప్పుడే చెప్పావు.
రేపు చేసేదా? సరే అయితే రేపు చేస్తా. రేపు సున్నుండలు మురుకులు అన్నీ కాల్చుకుంటా కూర్చుంటా. ఇంకా ఏముందిలే, ఇప్పుడు డిన్నర్ చేసేసుకొని ఇంకా ఈ కిచెన్ అంతా సర్దుకొని ఎక్కడ పనులు అక్కడ వదిలేసి అట్లే ఉండే. ఆ బట్టలు ఉన్నాయి మడత పెట్టాల్సినవి. ఈరోజు 2 టైమ్స్ వేసా వాషింగ్ మిషన్లో. ఒకటేమో జిమ్ వేర్ వేసుకున్నాం ఒకసారికి, ఇంకోసారి ఏమో యూనిఫామ్లు అన్నీ వేసుకున్నాం. ఇంకా అందుకని చెప్పి అవి సపరేట్గా ఇవి సపరేట్గా ఫోల్డ్ చేసి ఎవరి ర్యాక్లో వాళ్ళు పెట్టాలి, ఆ పనులు ఉన్నాయి.
అలాగే ఇప్పుడు డిన్నర్ చేసేసుకొని ఇంకా ఇల్లంతా సర్దేసుకొని రేపు మార్నింగ్ స్కూల్ రొటీన్కి కావాల్సిన అంటే ఏమేమి కావాలి అవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఇంకా పడుకుంటా అన్నమాట. సో ఇడ్లీ పోసి పెట్టేద్దాం ఆగండి. పాపం ట్రైప్యాడ్ ఇక్కడే ఉంది కానీ మా ఆయన చేతిలో పట్టుకొని ఉన్నారు. అదేది ఆయిల్ రాసుకునేది?
రాలేదా? ఆపేసేదాకా
అదే నాన్న,
నాకేం తెలుసు. ఇది ఇక్కడ తీసేయలేదు, ఎందుకు ఇక్కడ సరిపోవట్లే ప్లేస్. నాలుగు బొమ్మలు పెట్టి దాంట్లో పెట్టు.
ఏదో ఒకటి పెడతా ఉంటేనే ఇంట్రెస్ట్గా చూస్తారు. ఇట్లాంటివి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. కనపడట్లేదండి బ్రష్, అందుకే దీంట్లో చేత్తో వేసేస్తుంది. మార్చగల కలని సొంతము. లవ్లీకి మలై కోవా పూరి ఉంటుంది కదా, సో అది తినాలనిపిస్తుందంటే స్వగృహాకి వెళ్ళి తీసుకొని ఇంకా వచ్చామన్నమాట. డిమార్ట్ నుంచి వచ్చే దారిలో అవి తిన్నది ఇప్పుడే. వచ్చే మా ఆయన యాప్స్, మా ఆయన బైసెప్స్ చెక్ చేసుకుంటున్నారు. ఎందుకు పటాకాలు కాలుస్తున్నారు? రిపబ్లిక్ డే అయినా?
ఓకే అంతే.
నిన్ను చూడండి. వాటర్ ఎక్కువ వేస్తానా కొంచెం?
రైస్కి అయితే బాగుంటుంది.
చాటు మాటుగా నిన్నే నేను నిన్ను చూడండి మనసే. కిచెన్ అంతా నీట్గా కడిగేసేయాలండి, ఎందుకంటే నాన్ వెజ్ చేసుకున్నాం కదా. సో రేపటికి నీట్గా ఉండటానికి మొత్తం కడిగేసుకొని ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్న కుక్కర్ ఉంది, బట్ దాన్ని నేను ఇడ్లీ కంటే కూడా కర్రీస్ వండుకోవడానికి యూజ్ చేస్తున్నా. పిండి ఉంది అందుకని చెప్పేసి దీంట్లో పెట్టే పాత దాంట్లో అరిసెలు చేసుకున్న పిండి ఉంది అందుకని.
నాకు
<laughs> ఇది సాల్ట్ బెల్లం, ఇదేమో అరిసెల బెల్లం. డిఫరెన్స్ తెలుస్తుందా? లవ్లీ చూడండి ఇక్కడ స్క్విడ్ గేమ్ చూసినప్పటి నుంచి గిచ్చకాయలు ఆడుతుంది. ఇది నా చున్నీ. ఇంకోండి స్వగృహ నుంచి పిల్లల కోసం. ఇవి ఉంటే టెంప్ట్ అయిపోతామండి. ఇవి కాకినాడ కాజాలు చిన్నవి. ఇదేమో తీయహరి రాట్లా. చూడండి మలై కోవా పూరి లోపల అది ఉంటుంది. తిని పెట్టుకున్నది అక్కడ, మళ్ళీ తినుకుంటుంది అని చెప్పి. చెట్లో పూలు కోసుకొచ్చారు కానీ అవి పోతున్నాయి. ఇటువంటి బట్టలు నేను హరి ఇద్దరం చూసుకొని అంటే షేర్ చేసుకొని ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటాం. ఇవి ఐరన్కి ఇవ్వలేదు హరి, ఇచ్చొస్తావా? ఉండదేమో. దాంట్లో పెట్టా ఇందాక వెళ్ళి అట్లా వెళ్ళి ఇచ్చేసి వద్దామని మర్చిపోయా.
సండే కదా.
ఉండదా? నేను బయట పటాకులు కాలుస్తున్నారు, పోయేసి వస్తా. ఏడు ఏడ కనబడతాయి చీకట్లో? ఎక్కడ మరి?
మమ్మీ దోశ కాదా?
ఇడ్లీ ఇడ్లీ కాదా నువ్వు అడిగింది? సరేలే చూద్దాం. హైలో హైలెస్స సాంగ్ డాన్స్ వేస్తుంది. తండేల్. ఆ నాప్కిన్ ఎత్తినాను అక్కడ పడిపోయింది అది. అదిరా అది కిచెన్లో.
నెక్స్ట్ డే చూడండి, ఆ రోజు అలా పడుకుని పోయామండి. నెక్స్ట్ డే జిమ్‌కెళ్ళాం. కొంచెం ఎర్లీగా ఎందుకో వచ్చేయాలనిపించింది. రాగానే డిన్నర్‌కి ఫిషు నేను కలిపి పెట్టా కదా! అవి ఫ్రై చేసుకొని అందరికి ఇస్తున్నానండి. జస్ట్ అలా ఆఫ్ చేసి ఎందుకో ఇది టక్ అని సౌండ్ వచ్చింది. సర్లేని వాళ్ళకి ముచ్చట్లు చెప్తే అక్కడ కూర్చొని చూస్తా ఉన్నానండి. చూసారు కదా ఫైర్ ఎలా అయిపోయిందో, మొత్తం చిమ్నీ మొత్తం అంతా కూడా మంటలొచ్చేసాయి పైదాకా మొత్తం పొగంతా కమ్ముకుపోయింది. ఏం చేయాలో ఒక్క క్షణం అర్థం కాలేదు. దిష్టి తాకిందా? ఏమన్నా జరిగిందా? ఏం అర్థం కావట్లేదు గానీ, మాకెందుకో అన్ని కష్టాలొచ్చేస్తున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్ వస్తుంది. ఇలాగ మంటలు ఇది సెకండ్ టైమ్ కిచెన్‌లో ఇట్లా అవ్వడం. ఏం జరిగింది అనేది నాకసలు అర్థం కావట్లేదు. ఎందుకో ఏమో! ఎవరి కళ్ళున్నాయో, ఎవరి కళ్ళు పడ్డాయో కానీ అన్ని కష్టాలే అవుతున్నాయి. చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు జరిగింది ఇట్లా అనేది నాకు తెలియట్లేదు. కొంచెం ఏడుపు కూడా వస్తుంది.